అంబిక మాట్లాడిన మాటల్ని భక్తవత్సలం ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా లక్ష్మిని ఇంట్లో ఎలా వదులుకోవడం అని చెప్పి ఇంకా విహారి తనకి చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. లక్ష్మి ఇంట్లో నుండి వెళ్ళిపోకుండా ఉండాలంటే దత్తత ఒక్కటే మార్గం తాతయ్య, అలాంటి మంచి మనిషిని మనం వదులుకోకూడదు అని చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంకా ఆ తర్వాత అంబిక రూమ్లో కూర్చొని చాలా మండిపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఈ దత్తత అస్సలు జరగనివ్వను, లక్ష్మిని అంతు చూస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి అక్కడికి వస్తుంది. అంబికమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటే ఏంటి ఏంటి అని చెప్పి అంబిక అరుస్తూ ఉంటుంది. మీరు పెళ్లి చేద్దామని చూస్తున్నారు కదమ్మా, పెళ్ళి వద్దంటున్నారు ఎందుకు? మీరు పెళ్ళి వద్దనడానికి కారణం ఆ సుభాష. మీరిద్దరూ కలిసి క్రైమ్ పార్ట్నర్స్ కదా, అదే లైఫ్ పార్ట్నర్స్ కూడా అవ్వాలనుకుంటున్నారా ఏంటమ్మా, నిజం చెప్పండి, అందుకే వద్దంటున్నారా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంకా ఆ మాటతో అంబికకి చాలా కోపం వచ్చి లక్ష్మి గొంతు పట్టి గోడకి నొక్కిస్తూ పైకి లేపుతూ ఉంటుంది. అలానే ఇంకా వదలండమ్మా వదలండమ్మా అని లక్ష్మి ఎంత అంటున్నా కూడా అంబిక వినిపించుకోకుండా, నువ్వు బయట దానివి బయట దానిలా ఉండు, నా పర్సనల్ విషయాల్లో నీకేంటి జోక్యం, అవసరమా నీకు అని చెప్పి నీ అంతు చూస్తాను అని చెప్పి గొంతు నులిమేస్తూ ఉంటుంది. అటుగా వెళ్తున్న చారుకేశ చూసి చాలా కోపంగా వస్తూ ఉంటాడు. మరి ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.